తమకు మౌలిక వసతులు కల్పించాలంటూ కామారెడ్డి జిల్లాలో ధరణి టౌన్షిప్ ఇళ్ల యజమానులు ఆందోళన బాటపట్టారు. 2022 మార్చిలో కామారెడ్డి జిల్లా కేంద్ర శివారులోని ధరణి టౌన్షిప్లో ప్రభుత్వం వేలంపాట నిర్వహించి ఇళ్లను, ఫ్లాట్లను విక్రయించి మౌలిక వసతులు కల్పించలేదని టౌన్షిప్ గేట్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. 60 ఇళ్లు, 289 ప్లాట్లను వేలంపాట నిర్వహించి విక్రయించినట్లు ఇళ్ల యజమానులు తెలిపారు. డిసెంబర్ 2022లో పూర్తి మరమ్మతులు చేసి ఇస్తామని జిల్లా కలెక్టర్ ప్రకటించారని, ఇప్పటి వరకు ఎలాంటి మరమ్మతులు చేయకపోవడంతో పూర్తిగా అడవిని తలపించే విధంగా ధరణి టౌన్షిప్ తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
23 మేలో నేను క్లాసిక్ 17 అనే హౌస్, సెమీ కన్స్ట్రక్టెడ్ హౌస్ని నేను తీసుకోవడం జరిగింది. దాని తర్వాత నేను మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయించుకోవాల్సి వచ్చింది. దాని 32 ల్యాక్స్కి తీసుకున్న, విత్ రిజిస్ట్రేషన్ నాకు 35కి వచ్చింది. తర్వాత 22 ల్యాక్స్ వరకు మళ్ళీ రెనోవేషన్కి నేను పెట్టుకున్నాను. దాదాపుగా నాకు 55-56 ల్యాక్స్ వరకు నాకు ఇప్పటికే ఉంది. ఇంకా పెండింగ్ వర్క్ నేను స్టాప్ చేశాను, వుడ్ వర్క్ చేయించకుండా ఆపిన. 60 వరకు నేను చేయించుకోవాలని నేను బడ్జెట్ పెట్టుకుని. సో ఇదంతా కూడా నేను లోన్ త్రూనే వెళ్ళాను. దాదాపుగా 1 ఇయర్ మనకి 4-5 మంత్స్ అవుతుంది నేను మనం ఇల్లు కొని కూడా. ఇక్కడ వచ్చి ఉందామంటే కనీస వసతులు లేవు.
గత 2.5 ఇయర్స్ అయిపోయింది. సో ఇక్కడ యాజ్ పర్ నామ్స్ ఏవైతే మనకు ఒక టౌన్షిప్ చేసినప్పుడు ఏవైతే కనీస మౌలిక వసతులు ఉండాలనో అవి లేవు ఇక్కడ. సో అప్పుడు గౌరవనీయులు పాత కలెక్టర్ గారు అప్పుడు మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మిగతా వాళ్ళని కానీ ఇంప్రెస్ చేసేసి అన్ని వసతులు కల్పిస్తాం, గవర్నమెంట్ వెంచర్ చాలా బాగుంటుంది, మీరు ఇందులో పార్ట్ తీసుకోమంటే మేము కూడా మా యొక్క కుటుంబ సభ్యులను ఫ్రెండ్స్ మొబిలైజ్ చేసి ఎక్కువ మంది దాదాపు 369 ప్లాట్లు ఇక్కడ కొనడం జరిగింది. కానీ ఆ లెవెల్గా ఇక్కడ కనీసం మౌలిక వసతులు లేవు. సో వాళ్ళు ఇచ్చినటువంటి కనీసమైన రోడ్లు, నీటి వసతి, కరెంటు వసతులు మినిమం కల్పించినట్లయితే ఇక్కడ కొంతమంది సెమీ కన్స్ట్రక్షన్ ఇల్లు కట్టుకున్నారు, కొన్నారు, దానికి రినోవేషన్ చేసుకొని ఉందామని నలుగురు రెడీ ఉన్నారు. కానీ ఇక్కడ ఎలాంటి వసతి లేకపోవడం వలన వాళ్ళు ఉండలేకపోతున్నారు.